నమస్తే అండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇంతకు ముందు ఉన్నటువంటి అధ్యక్షుల కంటే ప్రస్తుతం మా అధ్యక్షుడు manchu vishnu చురుగ్గా వ్యవహరిస్తున్నారు, చురుగ్గానే పనిచేస్తున్నారు, బాగానే పనిచేస్తున్నారు. కొన్ని విషయాలపైన అసోసియేషన్ వైఖరిని స్పష్టంగా బయటపెడుతున్నాడు. ఒకప్పుడు ఏం జరిగినా నాలుగు గోడల మధ్యనే వ్యవహారం అన్నట్టు ఉండేది. కానీ manchu vishnu వచ్చిన తర్వాత మాత్రం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వ్యవహారాలు ఓపెన్ బుక్గా మారాయి. మీడియాకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తుంది మా. మరి ఇంత యాక్టివ్గా ఉన్నటువంటి విష్ణు హీరోయిన్ పూనం కౌర్ విమర్శలపైన స్పందిస్తాడా? ఈసారి తనకు సంబంధం లేదని ఊరుకుంటాడా అంటే ఊరుకోవడానికి వీలు లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్పై రాయి వేసింది, కంప్లైంట్ ఇచ్చినా స్పందించలేదని ఆరోపించింది. ఇప్పటికైనా తన ఫిర్యాదును స్వీకరిస్తారా అని సవాల్ చేసింది ఆమె. కాబట్టి విష్ణు స్పందించక తప్పని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అయితే ఆమె ఫిర్యాదు చేసినప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎవరు అప్పట్లో, ఆ ప్యానల్లో జనరల్ సెక్రటరీ ఎవరు, ఆమె లిఖితపూర్వకంగా రాసినటువంటి ఫిర్యాదులో ఏముంది, పూనం కౌర్ ఫిర్యాదులో పరిగణనలోనికి తీసుకునేటటువంటి మ్యాటర్ ఉందా లేదా, అసలు ఇవన్నీ తేలాల్సినటువంటి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మీడియా ముందు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఎందుకంటే ఆమె పబ్లిక్ డొమైన్లో అసోసియేషన్ పైన విమర్శ చేసింది. పైగా ఆ విమర్శ కూడా త్రివిక్రమ శ్రీనివాస్ లాంటి స్టార్ డైరెక్టర్ పైన. కాబట్టి దీన్ని ఆషామాషీగా తీసుకోవటానికి లేదని చెప్తున్నారు అందరూ కూడా. అయితే చూస్తుంటే ఈసారి manchu vishnu ముందు పెద్ద సమస్య వచ్చి పడింది. ఎందుకంటే ఇది కేవలము పూనం కౌర్ త్రివిక్రమ్కు సంబంధం ముడిపడినటువంటి వ్యవహారం మాత్రమే కాదు, పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ pawan kalyanతో కూడా ముడిపడినటువంటి వివాదం. డైరెక్టర్ త్రివిక్రమ pawan kalyanకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. కాబట్టి manchu vishnu తక్షణం చేయాల్సినటువంటి పని ఏంటంటే గతంలో పూనం కౌర్ ఫిర్యాదు చేసినటువంటి మ్యాటర్ ఏంటనేది తెలుసుకోవాలి. ఆ ఫిర్యాదు పత్రం ఎక్కడుందో వెలికి తీయాలి, దాన్ని మీడియా ముందు ఉంచాలి. అలా మా అసోసియేషన్ పారదర్శకతను అధ్యక్షుడిగా తన నిజాయితీని నిరూపించుకోవాలి అని ఇప్పుడు నెటిజన్లు అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ manchu vishnu చేస్తాడా లేదా కన్నప్ప పనుల్లో మునిగిపోతాడా అన్నటువంటిది తెలియాల్సి ఉంది. నమస్తే.